ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల వరకు చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తిన్నో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమును వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందక పోదుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఆదివారమున ప్రభు దినమున ప- పరిశుద్ధ దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన్ని ఆరాధించే మనము కొన్ని లేఖన భాగములు జ్ఞాపకం చేసుకొని ఆయనని ఆరాధించుట ఎంతైనా శ్రేయస్కరం. ఇక్కడ మనం చదువుకున్న మాట ప్రభు శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టె గురించి, ప్రభు రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర గురించి రాయబడిన లేఖన భాగములు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రతి మరణ పునరుద్ధాన దినమున ఆదివారమున Aaradhana తలంపుల్లో భాగంగా ఈ లేఖన భాగంలో మనం చదువుకుంటూ ఆయన్ని మహింపరుస్తూ ఉంటాం. ఈ ఉదయకాలం ముందు ఈ మాటలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశము జ్ఞాపకము చేసుకొనుట. జ్ఞాపకము చేసుకొనుట అనే మాటని అక్కడ మనము మాటి మాటికి జ్ఞాపకం చేసుకోవచ్చు, గుర్తు చేసుకోవచ్చు. నేను మీకు అప్పగించిన దాన్ని, ఏంటి అప్పగించింది అంటే ఆయన బల్ల. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొంది తిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయడని చెప్పెను. ఆదివారమున ఆరాధనకి చేరువచ్చిన మనము, పరిశుద్ధులమైన మనము, విశ్వాసులమైన మనము, ఆయన మరణ పునరుద్ధాన దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి ఒలివు మొక్కల వలె కూడి మన అర్పణలు, మన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించేది ఎందుకంటే ఆయనను జ్ఞాపకం చేసుకొనుట, ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టెను విరిచి తీసుకోవటము ఆయనను జ్ఞాపకం చేసుకొనుట. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. జ్ఞాపకము చేసుకొనుట. ప్రభు శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెను ఎందుకు మనం తీసుకోవాలంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి. ప్రభు రక్తానికి సాదృశ్యంగా ఉన్న రసపాత్రను మనం ఎందుకు తీసుకోవాలి అంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి. కాబట్టి నమ్ముకున్న విశ్వాసి, రక్షింపబడిన విశ్వాసి ఆదివారమున పరిశుద్ధ దినమున ప్రభు దినమున ఆయన సన్నిధిలోకి వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మన జిహ్వాఫలములు ఆయనకి సమర్పించి ఆయనను ఘనపరిచి మహిమపరిచి సేవించి నమస్కరించి ఆయనకి సాగిలపడే స్థితిలో మనం ఎన్ని ఎందుకు చేస్తామంటే ఆయనను జ్ఞాపకము చేసుకొనుటకు. ఎందుకు ఒక విశ్వాసి జ్ఞాపకం చేసుకోవాలి? ఎందుకు ఆయన శరీరానికి సాదృశ్యంగా రొట్టె తీసుకొనుట ఆయన జ్ఞాపకం చేసుకొనుట? ఎందుకు ఆయన రక్తానికి సాదృశ్యంగా రసపాత్రలో పాలు పొందుట ఆయనను జ్ఞాపకం చేసుకొనుట? ఒక మాటను మనం చూస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఏడవ వచనం, మనిషి కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన మీతో చెప్పిన మాట ఎవరు? మనందరి కోసం కలువరి సిలువలో చనిపోయి తిరిగి లేచిన ఆ Jesus Christ వారు చెప్పిన మాట, మనల్నందరినీ రక్షించిన రక్షకుడైన Jesus Christ వారి మాట. ఈ ఉదయకాలం మందు ఆరాధనకు చేరువచ్చిన ఆరాధికుడైన Jesus Christ వారు చెప్పిన మాట ఏంటి అంటే, మనుష్య కుమారుడు అనగా మన రక్షకుడైన Jesus Christ వారు, అనగా మన ఆరాధికుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి, ఇక్కడ మూడు విషయాలు జరిగినాయి. ఒకటి అప్పగింపబడుట, రెండు సిలువ వేయబడుట, మూడు మూడవ దినమందు లేవవలసి ఉండుట. ఈ మూడిటిని మనము జ్ఞాపకం చేసుకోవాలని యేసు ప్రభు వారు కోరుకుంటూ ఉన్నారు. మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగించబడ్డారు. ఎవరికి అప్పగించబడ్డారు? మంచి వారికి అప్పచెపితే వాళ్ళు చాలా సకల మర్యాదలు చేస్తారు. దుర్మార్గులకు అప్పచెపితే దుర్మార్గంగానే ప్రవర్తిస్తారు. మన రక్షకుడు ఈ ఉదయకాలం మందు ఆరా మనం ఆరాధిస్తున్న ఆ ఆరాధికుడు, ఆరాధనకు అర్హుడు, ఆరాధనకి యోగ్యుడైన యేసుక్రీస్తు వారు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడిన విధానాన్ని జ్ఞాపకము చేసుకొని ఆయన శరీరానికి ఏ విధంగా గాయాలైనయో ఆ విధాన్ని జ్ఞాపకం చేసుకొని, ఎందు నిమిత్తమైందో అది జ్ఞాపకం చేసుకొని, అట్టి శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో మనం పాలు పొందబోయే ముందు ఆయనను జ్ఞాపకము చేసుకొనుట, ఆ రక్తానికి సాదృశ్యంగా ఉన్న ఆ రసపాత్రను తీసుకుంటున్నప్పుడు ఆయన మన కోసం కార్చిన అమూల్యమైన రక్తము, ఆయన మన కోసం అప్పగింపబడిన ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకొని మనం ఆయనను ఆరాధించవలసిన వారంగా ఉన్నాం. అప్పగింపబడుట, ఎవరికి అప్పగింపబడ్డారు? పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడితే ఏం చేశారు? వస్త్రాలు తీసివేసి అవమానపరిచారు, ముఖం మీద ఉమ్మి వేసి ఆయనను హేళన చేశారు, తల మీద ముండ్ల కిరీటం పెట్టి తనని బాధపరిచారు, చంప వెంట్రుకలు తీచి ఎంతగా ఆయన్ని శ్రమ పెట్టారు, కొరడాలతో కొట్టి ఆయన శరీరాన్ని గాయపరిచారు. అప్పగింపబడుట, అప్పగింపబడుట పాపిష్టులైన మనుష్యుల చేతికి ఆయన అప్పగింపబడిన వాడుగా చూస్తూ ఉన్నాం. ఆయన సిలువ వేయబడ్డాడు. రెండవది కలువరి సిలువలో ఆ చేతుల్లో ఆ మేకులతో, ఆ కాళ్ళల్లో ఆ మేకులతో ఆ సిలువకు బంధించబడ్డారు. ఇద్దరు దొంగల నడుమ, ఇద్దరు దొంగల మధ్య ఆయన సిలువ వేయబడ్డాడు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడాడు. తన చివరి రక్తబొట్టు వరకు కార్చాడు. తనని హింసించిన వారిని క్షమించాడు. తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగురు గనక వీరిని క్షమించమని పలికాడు. మూడవది, ఆయన చనిపోయాడు, సమాధిలో పెట్టబడ్డాడు. మూడవ దినమందు ఆయన లెగిసి ఉన్నాడు, మృత్యుంజయుడయ్యాడు, మరణాన్ని జయించాడు, సాతాను మీద విజయం దయచేశాడు, మనలందరికీ రక్షణ దయచేశాడు. మనకు రావాల్సిన శిక్ష భారాన్ని ఆయన మీద వేసుకొని ఆయనే అప్పగింపబడి, ఆయనే సిలువ వేయబడి, ఆయనే మరణించి, ఆయనే మూడవ దినమున లెగిసి ఆయన ఆరోహణమయ్యాడు. కాబట్టి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభువే చెప్తున్నాడు. కాబట్టి మనం చదువుకున్న ఈ మాటలో కూడా ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ ఆ రొట్టె తీసుకుంటున్నప్పుడు ఆయన మన కోసం అప్పగింపబడిన విధానం, మన కోసం సిలువ వేయబడిన విధానం, మన కోసం మూడవ దినమున లెగిసిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాలు పొందబోయే ముందు మన కోసం అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమున లేచిన ఆ రక్షకుడైన, ఆ ఆరాధికుడైన, యోగ్యుడైన యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని మన కృతజ్ఞతాస్తుతులు, మన జీవాఫలములు ఆయనకి సమర్పించి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో ఆ రసపాత్రలో పాలు పొంది ఆయన్ని మహింపరచాలని ఈ లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.